హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి బెల్లంతో రవ్వ లడ్డు చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేస్తానో చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడయింది, ఇది కళాయి వేడయిందండి. ఇప్పుడు ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఒక పావు కప్పు నెయ్యి అనుకోండి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేడవుతుంది కదండి. అండ్ బాదం కిస్మిస్ వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి, జ్యూసీ జ్యూసీగా. ఇవి ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకుని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి రవ్వ వేసుకోవాలండి, నూక. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి, చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఒక సెవెన్ సిక్స్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలండి, కలుపుతూ లో ఫ్లేమ్ మీద. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కొబ్బరి తురుము వేసుకోవాలండి. బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఇది కూడా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి ఒక టూ మినిట్స్. ఇదిగోండి, ఇలాగా కలర్ చేంజ్ అయిన దాకా ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్ మీద పెట్టుకొని. ఇది ఫ్రై అయిపోయింది, ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నానండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇక్కడ ముప్పావు కప్పు దాకా కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, ముప్పావు కప్పు దాకా బెల్లం వేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఒక స్పూన్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇది మెల్ట్ చేసుకుందామండి. పాకం ఏం అవసరం లేదు, బెల్లం కరిగితే చాలు, సరిపోద్ది. బెల్లం ఇలా కరుగుతుంది కదండి. ఇప్పుడే రెండు ఇలాచి ఇలా చేసుకొని వేసుకోవాలండి.
పాకం ఏం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. వాటర్ చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఉండ కట్టదండి, షేప్ పాడవద్దు. ఇలా బెల్లం కరిగితే సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టుకున్న రవ్వలో ఇది వేసుకుందామండి మిశ్రమాన్ని. ఇప్పుడు నూక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అది అదే బెల్లం కరిగించుకునేది ఇందులో వేసేసుకుందాం. ఇలా స్ట్రైన్ చేసుకోండి. ఇది ఒక స్పూన్ పట్టుకొని ఇలా కలుపుకుందామండి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కిస్మిస్ అండ్ బాదం పప్పు కూడా వేసుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి, ఇలా చుడితే ఉండ రావాలండి. ఇదిగోండి, ఒకవేళ మీకు ఇలా ఉండగాని రాకపోతే పాలు వేసి చుట్టుకోండి, లేదంటే నెయ్యి మరి కొద్దిగా ఎక్కువ వేసుకొని చుట్టుకోండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇప్పుడు ఇవన్నీ మిగతా కూడా అన్నీ ఉండలు చేసుకుందామండి. ఇగోండి రెడీ అయిపోయింది మన బెల్లంతో చేసిన రవ్వ లడ్డు. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ చేయడం లేదు. బాయ్ అండి, బాయ్.